APTA వారి ఆధ్వర్యంలో Catalyst అన్న ఒక Global business conference జనవరిలో జరగబోతోంది, జనవరి 4, 5 తారీఖులలో. అందువల్ల కమ్యూనిటీలో ఉన్న బిజినెస్ లీడర్స్ని వారందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి అప్కమింగ్ బిజినెస్ పీపుల్, తర్వాత ఎవరైనా బిజినెస్ ఫీల్డ్లో ముందుకు వెళ్ళాలన్న ఆకాంక్షలు ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్లకు గైడెన్స్, మార్గదర్శనం చేసే విధంగా చేస్తున్న ఈ ఒక ఎఫర్ట్ ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటిని ఆధారంగా తీసుకుని ముందుకు వెళుతున్న ఈ సందర్భంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని, తర్వాత మన అనుభవాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలన్న దానికి ఒక చక్కని, అందుకని ఇది కనెక్ట్, కొలాబరేట్ అండ్ క్రియేట్ ఈ శీర్షికతో దీంతో ముందుకు వెళుతున్నారు. కాబట్టి అందరినీ కనెక్ట్ చేయడం, మనలోనే మనం కొలాబరేట్ చేసుకోవడం అని ఫైనల్గా సమాజం కోసం క్రియేట్ చేయడం అన్నది ముఖ్యంగా ఈ గ్లోబల్ కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశం. అందరి ఆకాంక్షలను ముందుకు తీసుకువెళ్లే ఒక సమాజాన్ని అందరం కలిసి తీసుకువెళదామన్న సంకల్పాన్ని మీ ముందు ఉంచుతూ జనవరి 4, 5 తారీఖుల్లో హైదరాబాద్లో హైటెక్స్లో జరిగే ఈ global business conference, first ever global business conference by APTA Catalyst ని జయప్రదం చేద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.